ఈ లలితా సహస్రనామం జరుగుతున్నటువంటి ఈ యొక్క భండాసురుడి వధ జరిగిన సందర్భంలో కంచి కామాక్షి అమ్మవారి దేవస్థానం కూడా ఉద్భవించిందనమాట. లలితా సహస్రనామం దేవతలందరూ కూడా అమ్మవారిని ప్రార్థించారు. ప్రార్థించిన తర్వాత ఈ భండాసురుడికి అమ్మవారికి విశేషమైన యుద్ధం జరిగిందనమాట. యుద్ధం జరిగిన పిదప దేవతలందరూ కూడా యుద్ధం జరుగుతూ ఉంటే ఈ చిలుకల రూపంలో వెళ్ళి అమ్మవారిని అయ్యవారిని అమ్మవారిని ప్రార్థించారనమాట. చిలుకల రూపంలో వెళ్ళారు. ఈ కొన్ని కొన్ని పురా పురాణాల్లో ఉంటాయన్నమాట. పురాణాల్లో ఈ అమ్మ దేవతలందరూ కూడా కొన్ని కొన్ని చిలుకల రూపం ధరించి అయ్యవారిని ప్రార్థించారన్నమాట. పరమేశ్వర, మాకు వచ్చినటువంటి ఆపద మిమ్మల్ని మీకు చెప్పుకున్నాం. ఎందుకంటే మొట్టమొదటి అయ్యవారికి చెప్పుకుంది కదా, అయ్యవారి తన మూడవ కంటి మంట చేత చిదగ్నికుండ సంభూతాయ నమో నమః అని చిదగ్ని రగిల్చారు. ఆ రగిల్చిన తర్వాత అయ్యవారికి చెప్పారన్నమాట, మనం కాదు ఈ బ్రహ్మాండాన్ని పరిపాలించేటటువంటి జగన్మాత ఒక ఆవిడ కలదు, ఆవిడ పాదాలు పట్టుకుందామని చెప్పి ఈ చిలుకల రూపంలో ఉన్నటువంటి దేవతామూర్తులకు అందరికీ చెప్పారనమాట. కాబట్టి ఈ చిలుకలన్నీ కూడా వెళ్ళి ఒక మామిడి చెట్టు మీద కూర్చుని కూశాయన్నమాట. అమ్మా మమ్ము కాపాడమ్మా, రక్షించమ్మా అంటే రక్షించమ్మా అంటే ఆవిడ ఆ చిలుకర చిలుకల యొక్క మొరను విని భండాసుర సంహారం చేసిందనమాట. ఆ భండాసురుని ఎలా వధించారు, ఆ వారాహీదేవి విజృంభణ, బాలా త్రిపుర సుందరి విజృంభణ, గణపతి విజృంభణ, అవన్నీ కూడా మనకి తర్వాత నామాలు వస్తాయి. వధించిన తర్వాత భండాసురుడు చనిపోయారు. చనిపోయిన తర్వాత ఆ కలేబరాన్ని ఈడ్చుకుంటూ వచ్చి ఒక పెద్ద గొయ్యి తవ్వించారనమాట. ఆ బిలం తవ్వించి ఆ గొయ్యిలో ఆ భండాసురుణ్ణి కలేబరాన్ని వేసి అమ్మవారు దానిపైన మట్టి వేసేసి దాని మీద ఒక స్తంభాన్ని పెట్టండి అని చెప్పారన్నమాట. ఆ స్తంభాన్ని పెట్టి ఆ యొక్క కలేబరం మీద స్తంభాన్ని నిలిపారనమాట. స్తంభాన్ని నిలిపిన తర్వాత దేవతలందరూ కూడా అమ్మవారి పాదాలు పట్టి ప్రార్థించారనమాట. అమ్మ, మా అందరి మొరని నువ్వు ఆలకించి, మా అందరి మొరని ఆలకించిన తర్వాత అమ్మ అందరి కోరికలు తీర్చావు తల్లి, అందరి కోరికలు తీర్చావు కనుక ఇక్కడ నువ్వు మాకు ఎటువంటి ఆపదలు వచ్చినా సరే తొలగించావు కనుక ఈ భండాసురుడిని సంహరించిన స్థలంలోనే నువ్వు కొలువుదీరి ఉండమ్మా మా కోరిక ప్రకారం అని చెప్పి వాళ్ళందరూ దేవతలందరూ వేడుకున్నారనమాట. కానీ యథార్థానికి అక్కడ కొలువుదీరిన స్వరూపం ఎవరయ్యా అంటే బాలా త్రిపుర సుందరి స్వరూపము. బండ భంద్ర బండపుత్ర వదోగ్దిక్త బాలా విక్రమనందితాయ నమో నమః. ఎందుకంటే ఆవిడ భండాసురుని సంహరించేటప్పుడు మహాప్రళయ భయంకర రూపంతో విజృంభించిపోయిందనమాట. మహిషాసుర మర్ధని కంటే ఎలాగైతే విజృంభిస్తుందో అంతటి భయంకరంగా విజృంభించారు ఆవిడ లలితాదేవి. కానీ ఆవిడ యొక్క శక్తిని దేవతలు తట్టుకోలేకమ్మా, ఇంతటి భయంకర రూపం మానవులు మేము తట్టుకోలేకపోతున్నాం తల్లి, నువ్వు యుద్ధం చేసేటప్పుడు బాలా త్రిపుర సుందరి దేవిగా వచ్చావు కదూ, ఆ స్వరూపం ఇక్కడ కొలువు తీరమ్మా అని దేవతలందరూ కోరుకున్నారనమాట. దేవతలందరూ కోరుకునే కోరుకున్న తర్వాత ఆవిడ బాలా త్రిపుర సుందరి దేవిగా ఆవిడ కొలువు తీరి ఆ క్షేత్రంలో యొక్క దేవతల కోరిక మేరకు ఆ క్షేత్రంలో ప్రతిష్ఠింపబడ్డారు ఆవిడ. కానీ దేవస్థానం అంతా పూర్తయిందనమాట. దేవతలందరూ కూడా ఇరవై నాలుగు గాయత్రి మంత్ర స్వరూపాల యొక్క బీజాక్షరాలన్నీ కూడా వచ్చి అమ్మవారి కొలువుదీరి ఉంటే ఇరవై నాలుగు స్తంభాల రూపంలో అమ్మవారి చుట్టూ దేవస్థానాన్ని ఏర్పాటు చేశారు ఆ యొక్క కామాక్షి అమ్మవారి దేవాలయానికి. అందుకే అమ్మవారు కొలువు తీరున్నటువంటి అంతరాలయం అంతా కూడా ఇరవై నాలుగు స్తంభాలతో ఉంటుందన్నమాట. అవన్నీ కూడా ఇరవై నాలుగు బీజాక్షరాలకి ప్రతీక అన్నమాట. ఇరవై నాలుగు బీజాక్షర దేవతామూర్తులు ఆ స్తంభ రూపంలో కొలువుదీరి ఉన్నారనమాట. ఇప్పటికీ మనం కూడా వెళితే అమ్మవారి యొక్క అంతరాయంలో దర్శించవచ్చు అన్నమాట. ప్రత్యేకించి ధర్మ దర్శనం క్యూలోకి వెళ్తే మనకు కనబడకపోవచ్చు, కానీ ప్రత్యేకించి అభిషేక రచయితలకు, ప్రత్యేకించి పూజా రసీదులు తీసుకున్న వారికి కొద్దిగా అమ్మవారి దగ్గర దాకా పంపిస్తే ఆ లోపల ఉండేటువంటి మూర్తి స్తంభాలన్నీ కూడా ఇరవై నాలుగు స్వరూపాలు ఉంటాయన్నమాట. ఇరవై నాలుగు స్వరూపాలుగా అమ్మవారి దేవస్థానం నిర్మాణం చేశారు దేవతామూర్తులందరూ కూడా. ఆవిడ లోపల ప్రతిష్ఠించినప్పుడు బాలా త్రిపుర సుందరి దేవతా స్వరూపంగా ప్రతిష్ఠించారనమాట. అందుకే మీరు ఇప్పటికీ కూడా కామాక్షి అమ్మవారి దేవస్థానంలోకి వెళ్తే బాలా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క చిత్రపటము, కామాక్షి అమ్మవారి చిత్రపటము రెండు కనిపిస్తూ ఉంటారు మీకు. ఎప్పుడైనా గమనించారో లేదో, బాలా త్రిపుర సుందరి దేవి మూర్తి, కామాక్షమ్మ దేవి మూర్తి ఇస్తూ ఉంటారన్నమాట. అక్కడ పెద్ద పెద్ద చిత్రపటాలు కూడా వేసి ఉంటాయి అక్కడ. కానీ అక్కడ నిత్యార్చనల్ని కూడా చేసిన తర్వాత తలుపులు వేశారు. మరుసటి రోజు దేవస్థానం తలుపులు తీసేసరికల్లా ఆవిడ సమస్తమైనటువంటి భక్తుల యొక్క కోరికలు తీర్చడం సిద్ధంగా ఉందన్నమాట. ఎంతటి కోమలమైనటువంటి మూర్తి అయ్యా అంటే చక్కగా అలమోర్పు కన్నులతో ప్రేమగా, నాన్న వచ్చావా, నా పాదాల దగ్గర కూర్చున్నా, నీ కోరిక తీరని సిద్ధంగా ఉన్నానమ్మా, ఎందుకురా భయము, నేనున్నాగా, ఏం భయపడద్దు నాన్న అని చెప్పి కన్న తల్లి కన్న బిడ్డను ఎలాగైతే తొడ తన తొడ మీద కూర్చోబెట్టిన తల నిమురుతుండో అంతటి ప్రేమైక మూర్తి కామాక్షి. అందుకే కామాక్షి అమ్మ దర్శనం చేసినా, కామాక్షి అమ్మ వైభవాన్ని చెప్పుకున్నా సరే నెరవేరినటువంటి కోరికలు కూడా నెరవేరుతాయన్నమాట. అందుకే ప్రత్యేకించి ఈ నామానికి, ఈ మూడు నామాలకు ఉన్నటువంటి ప్రసిద్ధిత ఏమిటయ్యా అంటే, ఎవరైనా సరే గర్భం నిలవటం లేదండి, మా అమ్మాయికి మూడవ నెలలోనో నాలుగో నెలలోనో గర్భస్రావం అయిపోతుంది అని అనుకున్నటువంటి శ్రీమూర్తులు ఎవరైనా ఉంటే ఈ మూడు నామాల్ని కనుక ప్రతినిత్యము కూడా పారాయణ చేసిన లేదా సంపుటీకరణం చేసి చదువుకున్న ఈ మూడు నామాలు ఏదో ఒక నామాన్ని గర్భం నిలబడి వంశవృద్ధికారకులైనటువంటి కుమారులు జన్మిస్తారనమాట. అంతటి విశేషమైనటువంటి శక్తి ఈ నామాలకి, అంతటి విశేషమైనటువంటి శక్తి ఈ కామాక్షి అమ్మవారి దేవస్థానానికే ఉంటుందన్నమాట. ఇరవై నాలుగు స్తంభాల రూపంలో గాయత్రి అమ్మవారి మండపాన్ని నిర్మించిన తర్వాత బాలా త్రిపుర సుందరి దేవిగా ఆవిడ కొలువుదీరి ఉంది. మరుసటి రోజు నుంచి ఆవిడ కామాక్షిగా అనమాట. ఎందుకంటే ఆవిడ ఆవిడ దగ్గరికి వెళ్ళి నిలబడిన ఉత్తరక్షణం, అమ్మా నాకు ఆ కోరిక ఉంది తల్లి, నాకు ఈ కోరిక ఉంది తల్లి, నాకు ఇది చెయ్యాలి తల్లి, నాకు అది చెయ్యాలి తల్లి అనేటువంటి అడిగే పని లేకుండా నీకు ధర్మబద్ధమైనటువంటి ఏ కోరికలైతే ఉంటాయో అటువంటి కోరికలన్నింటినీ కూడా తీర్చగలిగినటువంటి మహాశక్తి స్వరూపము ఆ కామాక్షి అనమాట. అక్షి అంటే నేత్రము, కామాక్షి అంటే కోరిక అనమాట. కామ ఆక్షి, నీ కోరికని తన కంటి చూపు ద్వారా తీర్చగలిగినటువంటి మహాశక్తి స్వరూపమే ఆ కామాక్షి అనమాట. అంతటి జగన్మాత స్వరూపం అనమాట. అందుకే మనకి కామాక్షి అమ్మవారి దేవస్థానంలో సమస్తమైనటువంటి పూజా విధానాన్ని అంతటినీ కూడా రచించినటువంటి మహర్షి ఎవరైనా ఉంటే దుర్వాస మహర్షి అనమాట. దుర్వాస మహర్షి మొట్టమొదట అమ్మవారి యొక్క ప్రతిష్ఠ అయిన తర్వాత దుర్వాస మహర్షి ఆయన పూజా విధానం అంతటిని కూడా ఆయనే రచించారు. ఇక్కడ ఏ విధానంలో పూజ అర్చన చేయాలి, ఎలాగ చేయాలి, ఏ మంత్రాలు చదవాలి అని చెప్పి దుర్వాస మహర్షి మనకి చెప్పారు. దూర దుర్వాస మహర్షి చెప్పిన తర్వాత చాలా కాలం అయిపోయింది. దుర్వాస మహర్షి కూడా ఆయన కాలం అయిపోయిన తర్వాత ఈ చుట్టుపక్కల ఉండేటువంటి ఆటవికులు, గ్రామీకులు గ్రామీకులు ఉంటారు, గ్రామీణులు ఆటవికులు ఉంటారు కదండి. వాళ్ళకి ఏం తెలుసండి పాపం. ఇక్కడ అమ్మవారు ఉంది, అమ్మవారు ఉంది కాబట్టి వాళ్ళకి తెలిసిన విధానంలో వాళ్ళు పూజ చేయడం మొదలుపెట్టారనమాట. ఎందుకంటే దుర్వాస మహర్షి అంటేనే చాలా ఉగ్రస్వరూపం, ఆయన ఎప్పుడు కూడా కోపంతో ఉంటారండి అనేటువంటి ఒక మాట కూడా లోకంలో ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆయన కోపము లోకానికి ఉపయోగపడేటటువంటి కోపం అన్నమాట. కాబట్టి ఆయన దుర్వాస మహర్షి ప్రతిష్ఠించినప్పుడు ఆ శ్రీచక్రంలోంచి వేడి గాలి కూడా తగిలేదండి. ఆ వేడి గాలికి అమ్మవారి మూర్తి కూడా వేడెక్కుతూ ఉండేది. దుర్వాస మహర్షి తప్ప అంతరాయ గర్భాలయంలోకి ఎవ్వరు కూడా వెళ్ళేటటువంటి సాహసం చేసేవారు కాదనమాట ఆయన ఉన్నటువంటి రోజుల్లో. ఆయన కొంతకాలానికి ఆ శ్రీచక్ర ప్రతిష్టాపన చేసి దేశ సంచారం వెళ్ళిపోయారనమాట. వెళ్ళేసరికి ఈ చుట్టుపక్కల ఉండేటువంటి ఏమీ తెలియని అమాయకులు, ఈ సామాన్యమైన ప్రజలందరూ కూడా, ఆటవికులందరూ కూడా పిలిచి, ఈవిడ ఏదో అమ్మోరు తల్లి, ఈవిడ మన కోరికలను తీరుస్తుంది చెప్పి ఆవిడకి జంతు బలులు అన్నీ ఇవ్వడం ప్రారంభించారన్నమాట. జంతు బలులు ఇవ్వటము, ఏదో మన గ్రామ దేవతకు అర్చన ఎలా చేస్తారు అలా చేయడం ప్రారంభించారన్నమాట. కాకపోతే అమ్మవారు యద్భావం తద్భవతే, నన్ను ఎలా చూడాలని కోరుకుంటున్నానో అలాగే నేను సమస్త మానవాళికి కనిపిస్తాను ఆయన. కాబట్టి ఆవిడ కూడా ఉగ్రస్వరూపంలో కూడా దర్శనమైందనమాట వాళ్ళందరికీ కూడా. ఎందుకంటే చూడండి, ఏదైనా ఒక ప్రదేశానికి వెళ్ళామనుకోండి, ఆ ప్రదేశానికి సంబంధించిన వాసనలన్నీ కూడా మా ప్రకంపనలు మనకు కొంతసేపటి దాకా వదిలిపెట్టమన్నమాట. ఉదాహరణ చెప్పాలంటే ఏదన్నా మంచి దైవతా సంబంధమైన ఒక సినిమాకి వెళ్ళామనుకోండి, దేవతా సినిమాకి, ఏదో దేవుడి సంబంధించిన సినిమాకి వెళ్ళాం. ఆ సినిమా చూసినంతసేపు కూడా ఒక పూటంతా కూడా అబ్బో ఎంత మంచి సినిమా తీశారు నాయన, ఎంత మంచి సినిమా తీశారు, మళ్ళీ ఇంకొకసారి చూస్తే బాగుండని ఉంటుంది కదండి. అది ఒక ప్రకంపన. అలాగే ఏదన్నా ఎవరైనా చనిపోయినప్పుడు కాలం చేసిన తర్వాత శ్మశానానికి ఎవరైనా వెళ్ళొచ్చారనుకోండి, ఒక పూట పూటంతా కూడా వైరాగ్య భావన మనసులో మెదులుతూ ఉంటాయన్నమాట. ఎందుకు వచ్చిన జీవితం, ఎందుకు ఈ ఐశ్వర్యాలు, ఏ ఏ సంపదలన్నీ కూడా అంత సంపాదించాడు, ఏమైనా పట్టుకుని వెళ్ళిపోయాడా అని ఆ ప్రకంపనలు మొత్తం మనలోనే తిరుగుతూ ఉంటాయన్నమాట.
అవ్వాకి ఎందుకంటే ఏదైనా ఒక పన్నీర్ అమ్మే, ఒక సెంట్లు అమ్మేటటువంటి ఒక షాపుకి వెళ్ళి చూడండి, ఆ పరిమళ వాసన అంతా కూడా మన దుష్టులు మన దే మన దుస్తులకు పడుతుందన్నమాట. మన వస్త్రాలకి పట్టేసి ఆ వాసన అంతా కూడా ఇంటికి వచ్చి ఎక్కడ బో ఎక్కడికి వెళ్ళి వచ్చారండి, వాసన మంచి వాసన వస్తుంది అంటారు కదా. అలాగే ఈ గ్రామస్తులందరూ కూడా పూజలు చేయగా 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 అమ్మవారు కూడా ఉగ్ర రూపాన్ని ధరి ఆవిడకి వచ్చేసిందనమాట. నన్ను బలులు కోరు బలులు ఇవ్వకుండా ఆవిడ శాంతించలేదనమాట. అబ్బో ఇంత ఉగ్ర స్వరూపంలో ఉంటుందేమో. ప్రతి నిత్యము కూడా కంచి కామాక్షి అమ్మవారు ఇటువంటి ఉగ్రరూపాన్ని ధరించి ఆ నగర సంచారం చేసేవారు అనమాట. గ్రామస్తులందరి యొక్క ఇళ్ళకి తిరిగేవారు అనమాట మహాభయంకర స్వరూపంతో. కాబట్టి అక్కడికి ఆదిశంకర భగవత్పాదులు వచ్చారు. ఆ యొక్క దేశ సంచారం అంతా చేస్తూ ఆ యొక్క కామాక్షి కంచి కామాక్షి అమ్మవారి దేవస్థానం వచ్చినప్పుడు ఈ యొక్క ప్రజలందరూ చెప్పారనమాట, అయ్యో రాత్రి వేళ అయ్యిందంటే అమ్మవారు ఉగ్రరూపంతో తిరుగుతుందండి, మీరు ఎక్కడున్నారంటే అయ్యగారు వెళ్ళిపోండి, ఎక్కడైనా దాక్కోండి అని చెప్పారనమాట. ఎందుకురా దాక్కోవడం, ఏమవుతుంది అంటే, అబ్బో అమ్మవారు వచ్చారంటే ఎదురుపడిన ప్రతి జీవిని తినేస్తుందని చంపేస్తుందని చెప్పారనమాట. పోనీలు చంపితే చంపుతారా, మా అమ్మాయి కదరా చంపితే చంపని, దానికి మించిన మహద్భాగ్యం అమ్మ చేతిలో చచ్చే భాగ్యం ఎవరికి ఉంటుందిరా నాయన, పర్వాలేదురే చంపితే చావని అన్నారు. ఎదురకుండా కూర్చున్నారన్నమాట ఆయన. చక్కగా అమ్మవారు సమయానికి వచ్చారన్నమాట బయటికి. ఈయన ఎదురకుండా ఆ మండపంలో కూర్చున్నారు. ఉగ్రస్వరూపంతోనే వచ్చారు మహాతల్లి కామాక్షమ్మ. కానీ వచ్చినప్పుడు ఈయన ఈయన ముఖం చూసిన వెంటనే అబ్బో నా బిడ్డ భలే ఉన్నాడే అని ఒక పుత్ర ప్రేమ వాత్సల్యం ఆవిడ కలిగిందనమాట. ఆవిడ కొద్దిసేపు చెప్పారన్నమాట, ఒరేయ్ నువ్వు ఎవరో తెలియదు, ఈ ప్రదేశాన్ని ఖాళీ చేసి వెళ్ళిపో అని చెప్పారనమాట. సరే తల్లి నేను వెళ్ళిపోతాలేమ్మా, ఇంతకీ నువ్వేమిటి, నీ కథ ఏమిటి, ఎందుకు ఇంత భయంకర స్వరూపంతో ఉన్నావు నువ్వు అంటే, అదంతా నీకు అనవసరం, నాలో ఉండేటువంటి ఆగ్రహవేశాలను ఇంకా నువ్వు రే రేకందించమాకు, వెళ్ళిపోన్నారు. సరే చిన్న పందెం వేద్దాం, నేను ఎలాగో వెళ్ళిపోతా కానీ నువ్వు ఇంకా గ్రామ సంచారం చేయడం సమయం ఉందిగా, నాతో పాచికలాడి గెలువు, పాచికలాడి గెలిచావనుకో నీకు, నువ్వు గెలిస్తే నువ్వు నన్ను సంహరించి తినేయచ్చు, ఆకలితో ఉన్నావు అసలే, నీకు నేను సిద్ధంగా ఉంటానన్నమాట. లేదా నువ్వు నేను నేను గెలిస్తేను, నేను గెలిస్తే పందెం తర్వాత చెప్తాలే తల్లి అని చెప్పారు. సరే వీడు ఎందుకు అంటున్నాడు, ఆయన మాట కాదనలేక అమ్మవారు ఈ శంకర భగవత్పాదులు కూడా ఇలా కొన్ని గీతలు గీశారు, చదరంగం వాడే గీతల్లాగా గీతల్లాగా గీసి ఇదిగో నా పాచిక, ఓహో నీ పాచిక ఇదా అని చెప్పి ఇలాగ ఇంకో గీత గీశారనమాట. ఇలా ఆడుతూ ఆడుతూ ఉండగా ఈయన ఈయన నెగ్గడము అమ్మవారు నెగ్గడము జరుగుతుంది. గీసేసరికి చదరంగం ఆడిన సేపు కూడా ప్రశాంతంగా కూర్చోవాలి కదండి, ఊగిపోతూ కూర్చోలేదు అమ్మవారు. ప్రళయ భయంకర స్వరూపంతో ఊగుతున్నా సరే, ఎంత కోపంతో ఉన్నా సరే, ఈ ఆట అయ్యేదాకా ప్రశాంతంగా కూర్చో, ఆడైనాక చూసుకుందామని చెప్తారు కదా, అలాగే ఆట అయ్యేదాకా ప్రశాంతంగా కూర్చుందనమాట. సరే తెల్లవారుజామున బ్రహ్మముహూర్త సమయం అయిపోతుంది. అమ్మవారి సుప్రభాత సేవ చెప్పేసరికి ఇంకా నేను ఎక్కడికి వెళ్ళాలి అని వీళ్ళు లేద్దానేసరికి శంకర భగవత్పాదులు ఇప్పటి వరకు ఆయన చేసినటువంటి ప్రక్రియ ఏమిటయ్యా అంటే, అమ్మవారి ఉగ్రకళలన్నీ అమ్మవారు గెలిచిందనుకోండి, ఇదిగో నీ పందెం ఇది అని చెప్పి ఆయన బీజాక్షర సంపుటీకరణ చేత అక్కడ శ్రీచక్రాన్ని గీసేశారనమాట. ఆ చదరంగం ఆడేటువంటి గడి స్వరూపంలో శ్రీచక్రం గీసి అక్కడ అమ్మవారిని శాంత స్వరూపిణిగా కొలువు తీర్చి ఉంచారన్నమాట. అమ్మ ఇక్కడ నుంచి నీకు ఈ వామాచారం పద్ధతి అంతా కూడా నేను ఆపు చేసి ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని ఈ కంచి క్షేత్రంలో నేను కొలువు తీర్చి ఉండి ఈ యొక్క పూజా విధానం అంతా కూడా నేను మరలా చెబుతున్నాను అని చెప్పి. కానీ దుర్వాస మహర్షి చెప్పినటువంటి సిద్ధాంతమే ఇప్పటికీ నడుస్తోంది. కానీ శంకర భగవత్పాదులు అమ్మవారిని అక్కడ శాంత స్వరూపిణిలాగా మార్చి చూపించారనమాట. అంతటి ప్రేమైక మూర్తి అనమాట కామాక్షి అమ్మ, అంతటి విశేషమైనటువంటి శక్తి కలిగినటువంటిది అనమాట. కాబట్టి ఈ యొక్క భండాసుర సంహారం అయిన తర్వాత అమ్మవారు కొలువు తీరారు అక్కడ. శంకర భగవత్పాదులు కూడా అక్కడ అమ్మవారిని శాంత స్వరూపంలాగా ప్రతిష్ఠించారు. ప్రతిష్ఠించిన తర్వాత అమ్మవారు అక్కడే తపోకామాక్షిగా కూడా మనకి దర్శనమిస్తారనమాట. అందుకే మనం దేవస్థానం అంతా చూస్తూ వస్తుండగా అమ్మవారు అనేక రకాల మూర్తులుగా మనకి కొలువుదీరి ఉంటారన్నమాట. అందుకే అక్కడ ఏకాంబరేశ్వరుడు, ఏక ఆమ్ర నాథేశ్వరుడు, ఏకాంబరేశ్వరుడు అంటే ఒకే మామిడి పండు కలిగినటువంటి వృక్షం కింద కొలువుదీరినటువంటి మూర్తి ఏకాంబరేశ్వరుడు. ఇది కంచి క్షేత్రానికి వెళ్తే కేవలంగా కంచి క్షేత్రానికి వెళ్ళి అమ్మవారి దర్శనము, అక్కడ విష్ణు కంచి శివకంచి దర్శించి వచ్చేయమని కాదు. అక్కడ దేవస్థానంలో ఎన్నో రకాల విశేషాలు ఉంటాయి. మనిషి పుట్టిన దాది పుట్టిన తర్వాత డెబ్బై సంవత్సరాలకు ఒకసారి మాత్రమే చూడగలిగినటువంటి శ్రీమన్నారాయణ స్వరూపం. మన అదృష్టం ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు ఈ స ఈ యొక్క దశాబ్దంలో బతికున్నటువంటి జీ ప్రతి ఒక్క జీవుడు కూడా మొన్నటి వరకు మొన్న రెండు మూడు సంవత్సరాల క్రితం కూడా ఆ మూర్తిని చూశారనమాట. స్వామివారిని వరదరాజ పెరుమాల్ని ఆ కోనేటిలోంచి బయటకు తీసుకొచ్చి ఒక నలభై ఒక్క రోజులో ఎన్ని రోజుల పూజలు చేసి మరలా ఆ యొక్క పేటికలో పెట్టేసి మళ్ళీ కోనేటిలోనే పెట్టేస్తారనమాట విష్ణు కంచి. పైగా బలి శాస్త్రం అని చెప్పేటటువంటి ఒక శాస్త్రం అనమాట. ఒకవేళ మనకి ఏదన్నా కొన్ని కొన్ని నమ్మకాలు ఉంటాయి కదండి, అనుకోకుండా శిరస్సు మీద బలి పడినా, అనుకోకుండా మనకి బలి శాస్త్రం అనేటువంటి బలి ఉన్నా సరే అక్కడికి వెళ్ళి బంగారపు బల్లిని కానీ వెండి బలిని కానీ మనకు తాకినా సరే ఆ యొక్క దోషాలను కూడా అక్కడితోనే ఉపశమించిపోతాయని చెప్పాను మేము. ఆ విష్ణు కంచిలో ఆ యొక్క వరదరాజ పెరుమాళ్ళు ఉంటారు. అందుకే మనకి సామెతల్లో కూడా చాలా విశేషమైన సామెతలు ఉంటాయన్నమాట. ఎవరన్నా అనేక రకాల సేవలు చేయించుకుంటున్నారు అనుకోండి, ఏమిటో వీడికి కంచి గరుడ సేవ ఏమైనా చేస్తూ ఉంటారు. కంచి గరుడ సేవ ఎందుకు చేస్తారో తెలుసా అండి? కంచి వరదరాజ పెరుమాళ్ళకి జరిగేటటువంటి గరుడ సేవ అంత అత్యద్భుతంగా ఉంటుందన్నమాట. అది వర్ణనాతీతం అన్నమాట.
పైగా మనకి విచిత్రం ఏముంటాయి అంటే కంచి మొత్తం మీద అనేక రకాల శివాలయాలు ఉంటాయి. కొన్ని వందలలో ఉంటాయి శివాలయాలు. ఒక శివాలయం కాదు, ఎన్నో శివాలయాలు ఉంటాయి. మన కాశీ కాశీ క్షేత్రం వెళ్తే అడుగడుగునా శివాలయాలు ఉంటాయి. అలాగే కంచి కామాక్షి అమ్మవారి దేవస్థానం అంతా కూడా ఎన్నో రకాల శివాలయాలు ఉంటాయి. కానీ ఏ శివాలయంలోకి మీరు వెళ్ళి చూసినా అక్కడ అమ్మవారి స్వరూపం ఉండదన్నమాట. అమ్మవారి స్వరూపం ఎక్కడా ఉండదు. అన్ని శివాలయాలకు కలిపి ఏకైక స్వరూపం కామాక్షి అమ్మ ఒక్కరు మాత్రమే. పైగా అక్కడ ఉండేటువంటి విశేషం ఏమిటంటే అది మత సామరస్యానికి ఎంత కొలువు తీరినట్టు స్వరూపం అంటే అక్కడ కంచి గ వరదరాజ పెరుమాళ ఉత్సవం జరిగిన, ఏకాంబరేశ్వర స్వామి ఉత్సవం జరిగిన, మహమ్మదీయ సంప్రదాయం ప్రకారం పీర్ల ఉత్సవం జరిగినా సరే కామాక్షి అమ్మవారి దేవస్థానాన్ని ప్రదక్షిణ చేసి అక్కడి నుంచి వెళ్తారనమాట. అంతటి విశేషమైనటువంటి శక్తి గల స్వరూపము ఆ కామాక్షి అన్నమాట. ఒకానొక సందర్భంలో కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు ఇరువురు కూడా ఏకాంతంగా ఉండి కొద్దిగా చమత్కారంగా ప్రణయ కలహాలు ఆడుకున్న ప్రణయ ఆట ఆడుకుంటున్నారనమాట. ఏదో కాడ దంపతుల మధ్య వాళ్ళు ఏం ఆట ఆడుకున్నారు అని మనల్ని చెప్పుకుంటున్నారు, సరదాగా ఏదో మాట్లాడుకుంటున్నారనమాట. మాట్లాడుకుంటున్నారు, అలాగే ఈ చదరంగం ఆటలు ఆడుకుంటున్నారు. ఇంత సరదా అయిన సందర్భంలో అమ్మవారు వచ్చి అయ్యవారి వెనక భాగంలో నుంచి రెండు కళ్ళు మూసిందనమాట. దాగుడు మూడు దందాకోర గాప్చిప్ సాంబార్ బుడ్డి అన్నట్టు నన్ను ఎవరో చెప్పుకో చూద్దామని అంటారు కదా, అలాగే అమ్మవారు సమ చమత్కారంగా అయ్యవారి కళ్ళు మూసిందనమాట. అవి సామాన్యమైన కళ్ళ. ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావలి, ఒక సూర్య ఒక నేత్రమేమో సూర్యనారాయణమూర్తి, ఇంకొక నేత్రమేమో చంద్రుడు అనమాట. ఇప్పుడు ఇలా మూసినంతసేపు కూడా ఈ యొక్క సృష్టి మొత్తం అంతా కూడా ఒకసారి చీకటమయమైపోయిందనమాట. మొత్తం చిమ్మ చీకటి స్తంభించిపోయిందనమాట ఈ యొక్క బ్రహ్మాండం అంతా కూడా. ఆవిడకంటే అయ్యవారికి అమ్మవారికి ఒక క్షణపాటు అవ్వచ్చు, రెప్పపాటు అవ్వచ్చు, కానీ ఇక్కడ కొన్ని రోజుల పాటు గడిచిందనమాట ఆ యొక్క చీకటి ప్రభావం. అయ్యయ్యో నా వల్ల నేను ఈ యొక్క సరదా అయినటువంటి సన్నివేశంలో ఇటువంటి పని చేశాను తప్ప స్వామి, కావాలని కాదు కదా, కాబట్టి నేను చేసిన తప్పుకి మిమ్మల్ని క్షమ క్షమాపణ కోరుకుంటున్నాను. ఈ తప్పుకి ప్రతిఫలంగా నేనే భూలోకంలోకి వెళ్ళి తపస్సు చేసి మరలా మిమ్మల్ని చేరుకుంటాను అని అమ్మవారే కైలాసం నుంచి దిగివచ్చి ఈ కామాక్షి కంచి క్షేత్రంలో కొలువుదీరి ఉండి ఇసుకతో ఒక శివలింగం చేశారనమాట, సైకతలింగం. అందుకే ఇప్పటికి కూడా ఏకాంబరేశ్వర స్వామికి అభిషేకాలు నిషేధం అనమాట, అభిషేకాలు చేయరు అక్కడ. ఈ పునుగు తైలం లాంటిది రాస్తూ ఉంటారనమాట. ఈ తైలంలో పునుగు తైలం అంటే పునుగు పిల్లి నుంచి వచ్చిన తైలం కొన్ని రకాల సుగంధ ద్రవ్యాలతో కలిపి స్వామివారికి అలా లేపనం చేస్తూ ఉంటారు అక్కడ ఏకాంబరేశ్వరుడు. ఆవిడ భూలోకానికి వచ్చి కంచి క్షేత్రంలో ఒక మామిడి చెట్టు కింద కొలువుదీరి ఉందన్నమాట. ఇక ఆ మామిడి చెట్టుకున్నటువంటి విశేషం ఏమిటంటే ఏ చెట్టు మామిడికి ఆ చెట్టుకైనా మామిడి చెట్టుకైనా సరే ఒక పండు పా ఒక పండు కనుక పండిందంటే ఆ పండు ఆ చెట్టు మొత్తం అంతా కూడా ఒకే రకమైనటువంటి రుచి ఉంటుందన్నమాట. ఒకే రకమైన రుచి. ఒక పండు పుల్లగా, ఒక పండు తీయగా, ఒక పండు ఒకరుగా ఉండదు. అన్నీ ఆ చెట్టు కాయలన్నీ కూడా ఒకేలాగా ఉంటాయి. అందుకే పది మంది మీ సంతానం కలిగినా సరే ఆ ఆ బిడ్డలందరూ కూడా అలాగే ఉంటారు కదమ్మ అంటారు కదండి సామెతలు. కానీ కా కంచి క్షేత్రంలో ఉన్నటువంటి మామిడి చెట్టుకు ఉన్నటువంటి ఖ్యాతి ఏమిటంటే ఆ చెట్టుకి గతంలో నాలుగు కొమ్మలు, విశాలమైనటువంటి కొమ్మలు ఉండేవన్నమాట. నాలుగు కొమ్మలు. ఆ నాలుగు కొమ్మలు కూడా తూర్పు భాగానికి వెళ్ళినటువంటి కొమ్మ కొమ్మకి ఒక పండు తీసి తిన్నారనుకోండి, అది అది ఒక రకమైన రుచి. పడమర భాగానికి వాళ్ళని కొమ్మని పండు తీస్తే అదొక రకమైన రుచి. అలాగే ఉత్తరం, దక్షిణం ఈ ఈ నాలుగు కొమ్మల యొక్క పండ్లు రుచులు కూడా ఒక్కొక్క రుచిని కలిగి ఉంటాయన్నమాట. అవి ఏమిటాయి అంటే నాలుగు వేదాలే ఆ అమ్మవారి వెనక భాగంలో మామిడి చెట్టు కింద వెలిశాయి స్వామి అని చెప్పడానికి అనమాట. ఈ నాలుగు వేదాలు కూడా అమ్మవారి భూమండలానికి వస్తే వేద పురుషుడే ఆ చెట్టు స్వరూపంలో కొలువుదీరి ఉన్నాడని చెప్పి ఇప్పటికి కూడా అమ్మవారి దేవస్థానం అంతా ప్రదక్షిణ చేస్తూ ఉండగా పెద్ద పెద్ద గ్రిల్స్లో కొన్ని వందల సంవత్సరాల నాటి మామిడి చెట్టుని లోపల ఆ యొక్క దొంగ ఉంటుందన్నమాట. అది కాలక్రమేణా కొద్దిగా ఒరిగినప్పటికీ కూడా ఇప్పటికి కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ మామిడి చెట్టు వాడదు, ఆ యొక్క రుచి కూడా పోదనమాట. అక్కడ మామిడి చెట్టు కింద కొలువు తీరున్నటువంటి ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క విగ్రహాన్ని ఇప్పటికీ అక్కడ పెట్టి ఉంటారనమాట. ఆ ఏకాంబరేశ్వర స్వామికి ఇలాగ అమ్మవారు భూలోకానికి వచ్చి సైకతలింగాన్ని చేసుకుని అభిషేకం చక్కగా పూజిస్తూ ఉండగా అమ్మవారు అయ్యవారు అమ్మవారి భక్తిని పరీక్షింపదలిచి తన జటలోంచి పెద్ద గంగ ప్రవాహాన్ని వదిలారనమాట. ఆ గంగా ప్రవాహాన్ని వదిలేసరికి ఇంకా అమ్మో ఈ శివలింగం అంతా కొట్టుకుపోతుందేమో చెప్పి పోతే పోయింది, నా దేహంతో శివలింగం కనుక పోతే నా దేహం కూడా పోవాలని చెప్పి గట్టిగా ఆలింగనం చేసుకుందనమాట శివలింగాన్ని. తన రెండు చేతులతో గట్టిగా ఆలింగనం చేసుకునేసరికి అమ్మవారి యొక్క దేహంలోంచి మహిషాసుర మర్దిని స్వరూపం వచ్చి ఆ గంగా ప్రవాహాన్ని మొత్తం తాగేసింది అంటారు ఈ అమ్మవారి దేవస్థాన చరిత్ర ప్రకారం. అందుకే ఇప్పటికీ కూడా మనం బయటకు వచ్చిన తర్వాత అమ్మవారి గోపురం, తూర్పు గోపురం పైన చూస్తే మహిషాసుర మర్దిని స్వరూపం అక్కడ కొలువుదీరి ఉంటుందన్నమాట. అంతటి గొప్ప క్షేత్రం అన్నమాట ఏకాంబరేశ్వరుడు, ఏక అంబరేశ్వరుడు అనమాట. ఏకాంబరేశ్వరుడు అంటే ఆమ్ర ఫలము అంటే మామిడి పండు. ఒక ఒక మామిడి ఒక చెట్టు మామిడి పండు దేవతా స్వరూపం కలిగినటువంటి వాడు పరమేశ్వరుడు, లేక ఏక అంబరేశ్వరుడు, ఒకే ఆకాశం అంతా కూడా నిండి నిబిడీకృతమైనటువంటి వాడు ఏకాంబరేశ్వరుడు కామాక్షిదేవి. కాబట్టి అంతటి శక్తివంతమైనటువంటి స్వరూపాలన్నమాట. అది ఉత్తర క్షణం కోరికలను తీర్చేటటువంటి ధర్మ స్వరూపం అన్నమాట ఆ కామాక్షి అమ్మవారి దేవస్థానం.